నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే బేయర్ వాళ్ళది కమలాస్ అనే పురుగు మందు గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి మనకు ఆగస్టు ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదులో అయితే లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మనకు క్యామ్లస్ అంటారు అనమాట, బేయర్ కంపెనీ వారిది అనమాట. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే టెక్నికల్ చూసుకుందాం. టెట్రా నిలిప్రోనిల్ మరియు స్పిరో టెట్రామాట్ అనే క్రియాశీలక పదార్థాలు అయితే ఉంటాయన్నమాట. ఈ ద్వంద్వ చర్య మనకు పండ్లు కాయతొలుచు పురుగు, ఆఫిడ్స్, తెల్లదోమలు మరియు పురుగులు వంటి నమలం నమలడం మరి మరియు రసం పీల్చే పురుగులను అయితే నియంత్రించడానికి రూపొందించబడింది అనమాట. ఈ టెట్రానిలిపోల్ అనే పదార్థం రైనోడిన్ గ్రాహక మ్యాడులేటర్ అనమాట. స్పెరోటెట్రామాట్ అనేది ఈ పదార్థం లిపిడ్ బయోసింథసిస్ అని నిరోధకం అనమాట. ఇది మిశ్రమ చర్య అనమాట. ఈ కలయిక వల్ల మనకు ద్వంద్వ చర్యను అయితే అందిస్తుంది అనమాట. ఇది మనం మొక్కల్లో చూసుకున్నట్లయితే తెగుళ్ళు తినకుండా ఆపుతుందనమాట. అలాగే మొక్కను లోపల నుంచి సంరక్షిస్తుందన్నమాట. వేర్లు మరియు ఆకుల వ్యవస్థగతను అందిస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మనకు వయోగోను మూవెంటోడి రెండు టెక్నికల్తో రావడం జరిగింది. ఇది ఎర్రనల్లి పైన అలాగే తెల్లదోమ, పచ్చదోమ, దీనికి వచ్చేసి మళ్ళీ గమ్ము కూడా ఇస్తారనమాట నాలుగు వందల ఎంఎల్ సపరేట్గా. మనకు ఇది మార్కెట్లో ధర కూడా మనం చూసుకున్నట్లయితే రెండు వేల రెండు వందలు అయితే ఎకరానికి అయితే పడుద్ది అనమాట. ఇది నూట యాభై ఎంఎల్ అయితే పిచికారు చేయాల్సి ఉంటుంది అనమాట. ఒక ఎకరం పొలం మీద ఎనిమిది నుంచి పది ట్యాంకుల వరకు అయితే కొట్టుకునే అవకాశం ఉందన్నమాట. అంటే మనకు ఎనిమిది ట్యాంకులకైతే ఇది మంచి వర్తబుల్ అనమాట. ఇది ధర కూడా ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది చాలా ఏరియాలలో ఉండొచ్చు. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోలోన క్యామ్లస్ గురించి ముఖ్యంగా తెలుసుకున్నది ఇదే అనమాట. స్పైరోటెట్రామాట్ అయిన తర్వాత టెట్రా నిలిప్రోనిల్ అనే రెండు టెక్నికల్తో ద్వంద్వ కలయికతో అంటే మిశ్రమంగా ఆకులు పై భాగాన వెనక భాగాన ఉన్న పురుగులను నియంత్రిస్తుందన్నమాట. నమలడం, పీల్చడం అంటే సకింగ్ పేస్ట్ వల్ల మనకు ఆపుతుందనమాట. దీన్ని కొట్టడం వల్ల బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ ఆల్ ఇన్ వన్ అనే మందు అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇదండి మన వీడియో అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.